భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రమాదవశాత్తు ఓ ఆయిల్ ట్యాంకర్ బోల్తా కొట్టింది. దమ్మపేట మండలం మొద్దులగూడెం పోతులమ్మ ఆలయం వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అశ్వారావుపేట నుండి సత్తుపల్లి వైపు వేగంగా వస్తున్న ఆయిల్ ట్యాంకర్ ఒక్కసారిగా అదుపు తప్పి పక్కకు ఒరిగిపోయింది. దీంతో ట్యాంకర్ నుండి లీకై ధారగా బయటకు వచ్చేసింది. అది గమనించిన స్థానికులు వెంటనే అలర్ట్ అయ్యారు. ఇంట్లో ఉన్న బకెట్లు, బిందెలు తీసుకుని ట్యాంకర్ వద్దకు ఎగబడ్డారు. లారీ ట్యాంకర్ నుండి లీక్ అవుతున్న నూనె పట్టుకునేందుకు జనం పోటెత్తారు. ఈ క్రమంలో చిన్నపాటి తోపులాట కూడా చోటు చేసుకుంది. వంట నూనెల ధరలు మండిపోతుండటంతో దొరికినంత ఆయిల్ నింపుకునే ప్రయత్నం చేశారు స్థానికులు. ట్యాంకర్ వద్ద జనం బార్లు తీరడంతో రోడ్డుకు ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని అందర్నీ పంపించేశారు. కాకినాడ నుండి హైదరాబాద్ ఫ్యాక్టరీకి ఆయిల్ తీసుకెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగిందని తెలిపారు.